Hello guys, welcome to my channel Explorevth NS. నేనైతే న్యూఢిల్లీ నుంచి డైరెక్ట్ తిరుపతి అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాను. ఇంకా వీడియో ఏం తీయలేదు. తిరుపతి అయితే రీచ్ అయిపోయాను ఎర్లీ మార్నింగ్. అక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి నేను వెళ్తుంటే దారిలో ఈ టెంపుల్ అయితే కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ నేమ్ వచ్చేసి గోవిందరాజా టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ చూసేసిన తర్వాత నేనైతే విష్ణు నివాసంకి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడే మనకి SSD tokens అన్నది ఇస్తారు. అక్కడ లైన్ చూడండి, చాలా మంది ఉన్నారు. మేము వెళ్ళింది అయితే వీకెండ్లో వెళ్ళాము, సో అందుకని చాలా రష్ అయితే ఉంది. నియర్లీ 3 అవర్స్ లైన్లో నుంచున్నాక మాకైతే లాస్ట్కి టోకెన్స్ అయితే దొరికాయి. టోకెన్స్ తీసుకున్నాక రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ గోవిందరాజు టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ యాక్చువల్గా 1 నుంచి 4 వరకు క్లోజ్ ఉంటుంది ఆఫ్టర్నూన్. మేము వెళ్ళింది 3కి అయితే వెళ్ళాము, కానీ టెంపుల్ క్లోజ్లో ఉంది. నైట్ డిన్నర్ రూమ్ దగ్గరలో ఉండే హోటల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంది, వర్త్ it అనిపించింది. Next day early morning Tirumala అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి తిరుమల 23 కిలోమీటర్స్. మొత్తం ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. మాకైతే 1 అవర్ టైం పట్టింది కొండపైకి వెళ్ళడానికి. ఇదే స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది అలిపిరి చెక్ పాయింట్ అంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని చెక్ చేస్తారు. మనం పట్టుకెళ్ళే ప్రతి బ్యాగ్ కూడా చెక్ చేస్తారు.
గాయస్, ఇక్కడైతే చెకింగ్ జరుగుతుంది.
కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఈ వ్యూస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటాయి. మనం తిరుమల రీచ్ అయిన తర్వాత ఫస్ట్ చేసే పని రూమ్ బుక్ చేసుకోవడం. దానికి ఫస్ట్ సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఇది రూమ్ బుకింగ్ లైన్ అనమాట. 1.5 అవర్ మనం క్యూలో ఉంటే ఫైనల్గా ఒక స్లిప్ అయితే ఇచ్చారు. ఈ స్లిప్ మీద ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ఆ డిస్ప్లేలో కనిపిస్తే మనకు రూమ్ బుక్ అయినట్టు, లేదా మన మొబైల్కైనా మెసేజ్ వస్తుంది.
ఫైనల్లీ మనకైతే రూమ్ బుక్ అయిపోయింది. అక్కడ చూడండి స్లాట్ మనది వచ్చేసి 1427.
రూమ్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. 100 రూపీసే కానీ చాలా బాగుంటాయి రూమ్స్ అయితే. నేనైతే వీడియో తీయలేదు, టైం దొరకలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ దగ్గరలో ఉన్న అన్నప్రసాదానికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ సాంబార్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ దర్శనం స్లాట్ వచ్చేసి 6 PM. ఇదే నా అవుట్ఫిట్. మెయిన్ టెంపుల్కి వెళ్ళే ముందు శ్రీ వరహస్వామి టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నాము. ఇది కోనేరు పక్కనే ఉంటుంది. చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఇంకా మనం తీసుకున్న SSD token queue అయితే ఫ్రంట్కి వెళ్ళాలి. అక్కడ నుంచి మేము 1 కిలోమీటర్ వాక్ చేసుకొని ఆ లైన్లోకి అయితే వెళ్ళాము. ఈ దారిలో చూడండి, ఆ లైన్లో మొత్తం ఫ్రీ దర్శనానికి అనమాట. అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్ ఉంది. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా జరిగింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు రావడమే, మళ్ళీ 15 ఇయర్స్ తర్వాత అయితే నేను వచ్చాను. నెక్స్ట్ డే మార్నింగ్ Japali అయితే వెళ్ళాము. ఈ ప్లేస్ చాలా బాగుంది. చుట్టూ అడవి, మధ్యలో టెంపుల్ ఉంటుంది. Japali అనే పేరు ఎలా వచ్చిందంటే, Japali అనే మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటుండగా రుద్రుడి ప్రత్యక్షమైన తన రాబోయే అవతార విశేషాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రం Japali అంటారు. నెక్స్ట్ ప్లేస్ Silathoranam. సహజంగా ఏర్పడిన ఒక రాతి వంపు. దీన్ని న్యాచురల్ రాక్ ఆర్క్ అని కూడా అంటారు. ముఖ్యంగా ప్రవాహాల తాకిడి వల్ల ఏర్పడింది. దీన్ని నేషనల్ జియో హెరిటేజ్ మాన్యుమెంట్గా గుర్తించారు. Silathoranam, చక్రతీర్థం రెండు పక్కపక్కనుంటాయి. చక్రతీర్థం తిరుమల కొండపై ఉన్న 7 పవిత్ర తీర్థాల్లో ఒకటి. నెక్స్ట్ ప్లేస్ శ్రీవారి పాదాలు. ఈ శ్రీవారి పాదాలు ఏర్పడడానికి గల పురాణ కథనం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమల కొండలోని నారాయణగిరి కొండపై మొదటి పాదముద్రలు వేసిన స్థలం ఇదే. ఇక్కడ క్లైమేట్ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మేము వెళ్ళేటప్పటికి అక్కడ మొత్తం మబ్బు వేసి వర్షం పడి ఆగిపోయింది. సో చాలా చల్లగా ఉంది.
తిరుమల కొండ దిగే ముందు ఒక్కసారి ఆ గోపురం చూసి వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ వెనక్కి అయితే వచ్చాను. ఇదే తిరుపతి సిటీ వ్యూ. లాస్ట్లో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంకి అయితే వచ్చాము. ఇది తిరుపతిలో ఉంది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సతీమణి అయిన పద్మావతి దేవతకు అంకితం చేయబడినది.